రేపు సోమవారం చాలా శక్తివంతమైనటువంటి రోజు, పరమశివుడికి అంకితమైనటువంటి రోజు, అంటే ఆ శివయ్యకు ప్రీతికరమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు అనమాట. రేపు మీరు ఒక్క రూపాయి బిళ్ళతోటి ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీ సుడి తిరిగి పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఆ రూపాయి మీ జీవితంలోకి కోట్ల రూపాయలను తీసుకొస్తుంది. రూపాయి బిళ్ళేలే అని చెప్పేసేసి అనుకోమాకండి. రూపాయి బిళ్ళ చాలా శక్తివంతమైనది. మానవుని యొక్క తలరాతను మార్చగలిగినటువంటి శక్తి దేనికైనా ఉంది అనంటే అది రూపాయికి మాత్రమే ఉంది. ఎవరికైనా సరే మొదటి సంపాదన అనేది ఎంత పెద్ద కోటేశ్వరులన్నా కావచ్చండి, ఇవాళ రోజున వాళ్ళ మొదటి సంపాదన అనేది రూపాయి బిళ్ళ దగ్గర నుంచే మొదలవుతుందన్నమాట. మనం ఎన్ని రకాల పనులు చేసినా, ఎంత కష్టం చేసినా, ఏది చేసినా కూడా ఆ రూపాయి కోసమే కదండి. ఎంత కష్టపడినా కూడా ఎవరైనా సరే ఆ రూపాయి కోసమే కష్టపడతా ఉంటారు. ఆ రెక్కలు ముక్కలు చేసుకుంటా రేయి పగలు తేడా లేకుండా కష్టపడాలి, సంపాదించాలి అని చెప్పేసేసి తపన పడిపోతూ ఉంటారు. ఎందుకంటే చాలా రకాలైనటువంటి ఖర్చులు, కుటుంబం యొక్క బాధ్యతలు ఎన్నో మన మీద ఆధారపడినటువంటి మనుషులు ఇట్లా ఉంటూ ఉంటారు. కాబట్టి ప్రతి మనిషి కూడా చేసేది ఏంటంటే రూపాయి కోసమేనమాట కష్టం. తిని తినకుండా కడుపు కట్టుకొని రూపాయికి రూపాయి దాచిపెట్టి కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారనమాట. ఒక్క రూపాయి సంపాదన కాడి నుంచి ఇవాళ రోజున కోట్లు కోటేశ్వర్లైన వాళ్ళు, అసలు అంటే ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయో కూడా తెలియనటువంటి వాళ్ళు ఎంతమందో ఉన్నారన్నమాట. అలా ఎంతమంది అంటే ఎన్ని కోట్లు సంపాదించినా వారి యొక్క మొదటి సంపాదన అనేది రూపాయి బిళ్ళ దగ్గర నుంచి మాత్రమే మొదలవుతుందన్నమాట. ఇప్పుడు 1,00,000 రూపాయలు ఉన్నాయి అనుకోండి, సరే 10,000 ఇట్లా ఉన్నాయి అనుకోండి, 10,000లో ఒక్క రూపాయి తగ్గినా కూడా తగ్గినట్లేగా. ఇప్పుడు ఆ వెలితి అనేది వెలితిగానే ఉంటుంది. అలా ఆ రూపాయికి ఏంటంటే అంత విలువ అనేది ఉంటుందన్నమాట. ఎంత కోట్ల రూపాయలు సంపాదించిన వాళ్ళైనా సరే ఒక్క రూపాయిని వాళ్ళు చాలా జాగ్రత్తగా కళ్ళకద్దుకొని మరీ కాపాడుకుంటూ ఉంటారు. ఎందుకంటే వారికి తెలుసు వారు పడినటువంటి కష్టం ఏంటి, ఎంత కష్టపడితే ఈ స్టేజీలోకి వచ్చారు, ఎంత ఒక రూపాయికి రూపాయి రూపాయికి రూపాయి కూడబెట్టుకొని ఎంత చేస్తే వాళ్ళు ఈ స్టేజీలోకి వచ్చారన్న సంగతి వారికి తెలుసు. కాబట్టి రూపాయిని చాలా జాగ్రత్తగా చూస్తూ ఉంటారనమాట. మనం గమనించినట్లయితే కాస్తో కూస్తో అంటే మధ్యతరగతి వాళ్ళతో మరీ లేని వాళ్ళతో మనం పోల్చుకుంటే కోటేశ్వరులకే డబ్బు అంటే ఇంకా ప్రేమ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే వారి జీవితంలో పడినటువంటి కష్టాలు, అవమానాలు, ఒడిదుడుకులు ఇవన్నీ వారికి తెలుసు కాబట్టి, ఆ రూపాయి కోసం వాళ్ళు పడిన కష్టాలు వాళ్ళకు తెలుసు కాబట్టి మామూలుగా ఉండే వాళ్ళకన్నా కూడా వాళ్ళకి ఇంకా ఎక్కువ విలువ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి రూపాయలే అని చెప్పేసేసి అనుకోకుండా ఈ రూపాయి చాలా చాలా శక్తివంతమైందనమాట. మీ జీవితాల్లో కూడా ఇట్లా కోట్ల రూపాయలను తీసుకొచ్చేటటువంటి రూపాయిగా మనకి ఈ పరిహార శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. అంటే రూపాయికి సంబంధించి మనం ఇట్లాంటి పరిహారాలు చేసినప్పుడు మన జీవిత పరంగా ఏదన్నా అడ్డంకులు ఉన్నా, మనం సంపాదించుకోలేకపోవటానికి ఏదన్నా సమస్యలు ఉన్నా కూడా అలాంటి వాటన్నింటినీ కూడా తొలగించేసి మనం కూడా మంచిగా ఎదగటానికి ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది చాలా అద్భుతంగా సిద్ధిస్తుంది. అందులో సోమవారం రోజున ఏంటంటే పరమశివుడికి ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి ఈ రోజున చేసేటటువంటి పరిహారానికి తిరుగు అనేది ఉండదు. అదేంటనేది వీడియో మీరు పూర్తిగా చూసేటటువంటి ప్రయత్నం చేయండి, అప్పుడు మీకు చక్కగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మామూలుగా రేపేంటంటే అండి సోమవారం కాబట్టి చక్కగా ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు అవన్నీ పూర్తి చేసుకొని ఇంటిని వాకిల్ని కూడా చక్కగా శుభ్రం చేసుకొని ఇంట్లో కూడా కాస్తంత పసుపు నీళ్లు చల్లుకోండి. సోమవారం రోజున ఏంటంటే చాలామంది కూడా ఒంటిపూట భోజనం చేసి ఉంటూ ఉంటారు. ఎందుకంటే ఆ పరమశివుడికి పూజ చేసుకొని ఒంటిపూట భోజనం చేసి చాలా నిష్టగా నియమంతో పాటిస్తూ ఉంటారనమాట. ఈ రోజున ఏంటంటే చక్కగా శివయ్య పటానికి అంటే శివపార్వతులు కలిసి ఉన్నటువంటి పటం పెట్టుకొని మీరు పూజ చేయటానికి ప్రయత్నించండి. అంటే మామూలుగా ఏంటంటే కొంతమంది పూజ గదుల్లో చూసినట్లయితే అచ్చంగా అంటే శివుడి ఫోటో ఒక్కటి మాత్రమే ఉంటుంది. అలా కాకుండా ఈసారి మీరేంటంటే శివయ్య పార్వతి తల్లి కలిసి ఉన్నటువంటి ఫోటో తీసుకొచ్చుకొని చక్కగా ఆ ఫోటోని మీరు మీ పూజ గదిలో ఉంచుకొని పూజ చేయండి. అప్పుడు ఇంకా మీకు రెట్టింపు పుణ్యం అనేది రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. చక్కగా స్వామివారి పటాన్ని తుడిచేసి గంధము కుంకుమలతో అలంకరించి మన పరమశివుడికి ఇష్టమైనటువంటి గన్నేరు పువ్వులతో చక్కగా మీరు అలంకరణ చేసేసేయండి. గన్నేరు పువ్వులు ఏంటంటే మనకి పల్లెటూరుల్లో చూసినట్లయితే ప్రతి ఇంటింటికి ఒక్కొక్క చెట్టు ఉంటుంది. అందుబాటులో ఉంటే మీరు గన్నేరు పువ్వులతో అలంకరణ చేయండి. లేదంటే మామూలుగా ఏ పూలైనా కూడా మన శివయ్యకి పరమ ప్రీతికరమైనవేనండి. అట్లా మీరు గులాబీ పువ్వులైనా మీకు అందుబాటులో ఉన్నవి ఏవైనా సరే చక్కగా పెట్టుకోవచ్చు అనమాట. అట్లా పెట్టేసేసి మీరు చక్కగా ఇక పూజ చేసుకోండి. మీకు అవకాశం ఉంటే దగ్గరలో శివాలయం, ఎందుకంటే చాలామంది భక్తులు కూడా శివభక్తులు ఏంటంటే సోమవారం రోజున శివాలయాలకు వెళ్తూ ఉంటారండి. చాలామందిని కూడా మనం గమనించినట్లయితే శివుడిని ఏంటంటే బోలా శంకరుడు, అభిషేక ప్రియుడు అని చెప్పేసేసి అంటూ ఉంటారనమాట. అంటే ఆ శివయ్యకి మనం ప్రేమతో మనస్ఫూర్తిగా ఒక్క చెంబుడు నీళ్ళతో అభిషేకం చేసినా కూడా మనం కోరిన కోరికలు కోరినట్లుగా తీరుస్తూ ఉంటాడనమాట. అంటే అభిషేక ప్రియుడుగా చెప్పుకుంటూ ఉంటారు. విష్ణుమూర్తినేమో అలంకరణ ప్రియుడిగా చెప్పుకుంటూ ఉంటారు, శివయ్యనేమో అభిషేక ప్రియుడిగా చెప్పుకుంటూ ఉంటారు. చెంబుడు నీళ్లతో కానీ పాలతో కానీ ఇట్లా మనం అభిషేకం చేసినప్పుడు ఏంటంటే ఆయన కరిగిపోయి మన కోరికలను తీర్చడానికి అవకాశం అనేది ఉంటుందని చెప్పేసి మనకు పురాణాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి మీకు కుదిరితే చక్కగా శివాలయానికి వెళ్ళేసేసి అంటే శివలింగం ఉంటుంది కదా, అభిషేకం నీటితోటి ఒక చెంబుడు నీళ్లు తీసుకొని అభిషేకం చేసేసి చక్కగా ప్రదక్షిణలు చేసేసుకొని అక్కడ ఏదన్నా మారేడు దళం కానీ ఏదన్నా ఉంటే పెట్టుకొని చక్కగా స్వామివారి యొక్క నందిని కూడా తాకేసేసి మీరు చెవులో ఏమన్నా కోరికలు చెప్పుకోవచ్చు. అలాగే విభూతిని పెట్టుకోవటము ఇట్లాంటివి మీరు చేయటం వలన కోటి జన్మల పుణ్యం అనేది దక్కుతుంది.
ఒకవేళ కుదరలేదనుకోండి, మామూలుగానైనా సరే మీరు ఇంట్లో చక్కగా ఇట్లాగా పూలతో అలంకరణ చేసేసి దీపారాధన చేసేసేయండి. స్వామివారికి ఆవు నేతితో కానీ నువ్వుల నూనె కానీ వేసేసి 2 ఒత్తులు పెట్టేసేసి దీపారాధన చేయండి. అలా దీపారాధన చేసి మీరేం చేస్తారంటే రూపాయి బిళ్ళ ఉంటుంది కదా, ఈ రూపాయి బిళ్ళను ఒక్క రూపాయి బిళ్ళ చాలు మనకు పరిహారానికి. ఆ రూపాయి బిళ్ళను మీరేం చేస్తారంటే చక్కగా పాలతో కానీ లేదా పసుపు నీటితో కానీ ఆ రూపాయి బిళ్ళను ముందుగా శుద్ధి చేయండి. ఎందుకంటే చాలా చేతులు మనకు మారి వస్తుంది కాబట్టి ఆ రూపాయి బిళ్ళకి ఏదన్నా కాస్తో కూస్తో దోషాలు ఉంటే తొలగిపోతాయి అన్నమాట. అలా క్లీన్ చేసి తర్వాత మళ్ళీ స్వచ్ఛమైనటువంటి నీటితో మళ్ళీ కడిగేసేయండి ఆ రూపాయిని. డబ్బును కడగొచ్చా అని చెప్పి కొంతమందికి సందేహం ఉంటుంది. ఏం కాదండి, ఇది నాణ్యమే కాబట్టి ఏదన్నా దోషాలు ఉన్నా కూడా పోతాయి కాబట్టి చక్కగా క్లీన్ చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. అలా చేసేసిన తర్వాత ఆ రూపాయి బిళ్ళకు మీరేం చేస్తారంటే చిటికె కాస్తంత పసుపు కుంకుమ పెట్టేసేసి ఆ రూపాయి బిళ్ళని మీరు మీ చేతిలో పట్టుకొని స్వామివారి ముందలే దండం పెట్టుకోండి. మీకు ఏదన్నా సమస్యలు ఉన్నాయి, మాకు ధనపరంగా అస్సలు కలిసి రావటం లేదు, ఎంత సంపాదించినా కూడా మాకు చేతిలో రూపాయి కూడా నిలబడట్లేదయ్యా స్వామి, డబ్బు నీటికిలాగా ఖర్చు అయిపోతుంది, మాకు బాగా కలిసి వచ్చేటట్టు చెయ్యయ్యా శివయ్య అని చెప్పేసేసి మేము ఎంతగానో కష్టపడుతున్నాం, కానీ మేము ఎదుగుదల లేకుండా ఎన్నో రకాలైనటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులతో నలిగిపోతున్నాము, ఎల్లకాలం ఈ కష్టాలు మేము చేయలేకపోతున్నామయ్యా స్వామి, నీ కరుణ చూపించు అని చెప్పేసి మాకు బాగా కలిసి రావాలని స్వామివారి ముందల సంకల్పం చెప్పుకొని ఆ రూపాయి బిళ్ళని స్వామివారి పటం ముందల పెట్టేసేసేయండి. అలా పెట్టేసేసి ఇక మీరు అంతే ఉంచేసేసి మీ పని మీరు చేసుకోండి. అంటే అక్కడే ఉంచేసేసేయండి, ఇక తీయొద్దు. ఇక అలా ఉంచిన తర్వాత మీరేంటంటే మీ సమస్యలు ఏదన్నా అంటే మూసుకుపోయినటువంటి ధనద్వారాలు తెరుచుకోవాలని చెప్పేసేసి డబ్బు పరంగా ఏంటంటే కొన్ని రకాలైనటువంటి దుష్ట శక్తులు అవ్వచ్చు, చాలామంది నరదిష్టి ప్రభావం వలన ఇంటి మీద కానీ మనుషుల మీద కానీ పడి ఇలాంటివి దోషాలు అనేవి కొన్ని ఏర్పడతా ఉంటాయి అన్నమాట. అలాంటి దోషాలన్నీ తీసేసేయమని చెప్పి మనం ఆ తండ్రికి చెప్పుకొని, శివయ్య తండ్రికి అలాగే పార్వతీదేవికి చెప్పుకొని మీరు ఆ రూపాయి బిళ్ళను అక్కడ పెట్టేసేసి మీరు మనసులో దోషం పోవాలి అని చెప్పి సంకల్పం చెప్పుకున్నారు కాబట్టి అది అక్కడే ఉంచేసేయండి. అలా ఉంచేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఇక రాత్రి మీరు పడుకునేటప్పుడు రాత్రి దాకా అంతే ఉంచేసేసి రాత్రి పడుకునేటప్పుడు ఆ రూపాయి బిళ్ళను తీసుకొచ్చుకొని మీరు మీ దిండు కింద పెట్టుకొని పనుకోవాలి. అలా చేయటం వలన ఏంటంటే మనం ఉదయం నుంచి మీరు ఉదయం చేయొచ్చు పూజ స్వామివారికి, శివయ్య తండ్రికి, లేదా సాయంత్రం సంధ్యా సమయంలోనైనా మీరు చేయొచ్చు. ఎందుకంటే ఒక్కొక్కసారి ఉదయం చేసుకునే వాళ్ళు ఉన్నారు, ఒక్కొక్కసారి సాయంత్రం సంధ్యా సమయంలో చేసే వాళ్ళు ఉన్నారు, కొంతమంది అయితే 2 పూట్ల దీపారాధన చేసే వాళ్ళు కూడా ఉన్నారనమాట. అలా మీరు 2 పూట్లలో ఎప్పుడైనా చేయొచ్చు. అలా చేసినప్పుడు అలా ఉంచండి. ఉంచిన తర్వాత మీరు రాత్రి పడుకునేటప్పుడు ఆ రూపాయిని తీసుకొని మీ దిండు కింద పెట్టుకొని పడుకోండి. అలా చేయటం వల్ల ఏంటంటే ఆ రూపాయికి చాలా శక్తులు అనేవి వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఆ స్వామివారి పాదాల దగ్గర మనం ఉంచాం కాబట్టి మన కష్టము నష్టము పోవాలని చెప్పేసేసి ఆ రూపాయికి శక్తులు అనేవి వచ్చేసేసి, అంటే ఆ దేవుడి యొక్క ఆశీర్వాదం అనేది పుష్కలంగా ఉంటుంది ఆ రూపాయి మీద. దాన్ని మీరు తీసుకొచ్చుకొని దిండు కింద పెట్టుకోవటం వలన మీ పరంగా ఉన్నటువంటి ఏదన్నా సమస్యలు కానీ, మీ పరంగా ఏదన్నా చెడు శక్తులు కానీ ఏదన్నా ఉన్నా కూడా అవి కూడా తీసేయటానికి చాలా శక్తివంతంగా మనం దిండు కింద పెట్టుకున్నప్పుడు అద్భుతమైనటువంటి శక్తులు అనేవి వస్తాయి అన్నమాట. అంటే మన పరంగా ఉన్నటువంటి చెడును లాగేసిద్ది. రాత్రి సమయంలో ఏంటంటే అండి, దిండు కింద పెట్టుకున్నప్పుడు మనకి సబ్కాన్షియస్ మైండ్లో చాలా రకాలైనటువంటి సమస్యలతో, అంటే ఆలోచనలు పదే పదే గుర్తుకు రావటము, బాధలు, కష్టాలు, సమస్యలు, పగలంతా మనం పడినటువంటి కష్టము, రూపాయి కోసం మనం చేసినటువంటి చాకిరి అవన్నీ తలుచుకుంటే ఏంటంటే కళ్ళ వెంట కన్నీరు కూడా వస్తుందన్నమాట. ఈ రూపాయి కోసమే కదా ఇన్ని తిప్పలు పడుతుంది, కానీ కలిసి రావట్లేదు, ఎదగలేకపోతున్నాము, కొంతమందిని చూస్తే బాగా సంపాదిస్తున్నారు అని చెప్పేసేసి మనం కూడా అట్లా ఎదగాలని చెప్పేసేసి కోరుకుంటూ ఉంటామన్నమాట. అలాగా అలాంటి కష్టాలు అవన్నీ కూడా తీసేసి ఆ శివయ్య అనుగ్రహం అనేది మీ మీద ఉండి మీరు ప్రశాంతంగా మీరు అలా పెట్టుకోవటం వలన మీకు నిద్ర పట్టిద్ది. అలాగే మీ మీద ఉన్నటువంటి నరదిష్టి, జనాలు ఏంటంటే అండి పైకి అందరూ నవ్వే వాళ్ళే, కడుపులో మాత్రం ఒక్కొక్కరిని చూసినట్లయితే మనం అదే అంటారు, మేడిపండు చూస్తానికి మేలిమై ఉండును, పొట్ట విప్పి చూడ పురుగులుండు అన్నట్లు జనం పైకి నవ్వులే, ఒక్కొక్కళ్ళ కడుపులో చూసినట్లయితే ఈర్ష్య అసూయలతో వేగిపోతూ ఉంటారు. వాళ్ళ దిష్టిలు తగిలి మనం జీవితంలో ఎదగలేమన్నమాట. అలాంటి ఎదుగుదలకు అడ్డుగా ఉండేటటువంటి ఏదన్నా సమస్యలు ఉన్నా కూడా రాత్రంతా మీరు మీ దిండు కింద ఉంచుకున్నప్పుడు ఆ చెడును మొత్తాన్ని కూడా ఈ రూపాయి లాగేసిద్ది అనమాట. అంటే ఆ దేవుడి యొక్క ఆశీస్సులు ఉన్నాయి కదా, ఆ దైవం మనకి సపోర్ట్గా ఉండి ఆ చెడును మొత్తం ఏదన్నా దుష్టశక్తులు ఏదన్నా నెగిటివిటీ ఉన్నా కూడా గ్రహించేసిద్ది. అలా ఇక అలా ఉంచేసేసి మీరు పడుకోండి దిండు కింద. అలా ఉంచిన తర్వాత మీరు ఉదయాన్నే లేచిన తర్వాత మీరు ఏం చేస్తారంటే చక్కగా స్నాన కార్యక్రమాలు అవన్నీ పూర్తి చేసుకుని ఆ రూపాయి బిళ్ళని మీరు ఎక్కడన్నా మీకు దగ్గరలో ఉన్నటువంటి గుళ్ళో కానీ లేదా ఎవరికన్నా దానంగా కానీ ఇవ్వాలి. దానంగా ఇచ్చేటప్పుడు ఏంటంటే ఆడవారైతే కుడి చేత్తో, మగవారైతే ఎడమ చేత్తో అట్లా దానంగా ఇచ్చేసేసేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే, అంటే మీకు అనుకోవచ్చు ఇట్లా స్వామివారి ముందర పెట్టాం కదండి, మరి ఆ రూపాయిని దానం చెయ్యొచ్చా అని చెప్పేసేసి మీరు అనుకోవచ్చు. చెయ్యొచ్చండి. ఎందుకంటే మన కష్టము నష్టము పోవాలి, మన జీవితంలో ఎదుగుదలకు అడ్డుగా ఉన్నటువంటి ఏదన్నా సమస్యలు దోషాలు పోవాలి అని చెప్పేసేసి మనం చెప్పుకున్నాం కాబట్టి, అది దోషాలు పోవటానికి మనం అక్కడ ఆ రూపాయిని ఉపయోగించాం కాబట్టి ఆ చెడును మొత్తం కూడా ఆ రూపాయి మన ఇంట్లో ఉన్నటువంటి చెడుని పూజ గదిలో పెట్టినప్పుడు, మన దిండు కింద పెట్టుకున్నప్పుడు మనలో ఉన్నటువంటి చెడుని మొత్తాన్ని కూడా గ్రహించేసిద్ది అనమాట. కాబట్టి అలాంటి రూపాయిని మనం ఇంక ఇంట్లో ఉంచుకోకూడదు. దాన్ని దానం చేయటం వలన మీకేంటంటే దరిద్రం అనేది పోతుందన్నమాట. అలా హుండీలోనైనా వేయొచ్చు, లేదా ఎవరికన్నా దానంగానన్నా ఇవ్వచ్చు. ఇట్లా రెండిట్లో మీరు ఏది చేసినా కూడా ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. దానం ఏంటంటే దరిద్రాన్ని దూరం చేస్తుంది. దానం మనకు కలుసుబాటునిస్తుంది. ఒక రూపాయి మనం ఎవరికన్నా దానం చేశామనుకోండి, మనకు దేవుడు 10 రూపాయలు వచ్చేటట్లుగా సహాయం చేస్తూ ఉంటాడు. కావాలంటే మీరు ఇది పెద్ద పెద్ద వాళ్ళు కూడా మనకి ఇళ్లలో చెప్తూ ఉంటారు, మన తల్లిదండ్రులు కానీ ఎవరన్నా. కాబట్టి దానం అనేది మనకు మూసుకుపోయినటువంటి ధన ద్వారాలు తెరుచుకొని మనకు కలుసుబాటునివ్వటానికి దానం చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుందన్నమాట. గొప్ప వాళ్ళని చూస్తున్నట్లయితే ఎక్కువగా దానాలు చేస్తారు. ఆ ఒక్క రూపాయే కాదు, దానికి తోడు మీరు ఇంకో 10 రూపాయలైనా వేసి దానం చేయొచ్చు, 11 రూపాయలు లేదా ఇంకో 20 రూపాయలైనా, ఇట్లా మీ ఇష్టం, అట్లా మీ శక్తికి తగ్గట్లుగా చేయొచ్చు. శక్తికి మించి చేయమని ఎవ్వరూ చెప్పరండి. అట్లాగైనా దానం చేయటం వల్ల మీకు అలా చేయటం వల్ల ఏంటంటే బాగా కలిసి వచ్చిద్ది అనమాట. దానం ఏంటంటే అది తెలిసిన వాళ్ళకు తెలిసిద్దండి, చాలా గొప్ప విషయం అనమాట అది. అలా చేయటం వల్ల మీకు మీ సుడి తిరిగి పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి కోట్ల రూపాయలు అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. కలిసి వస్తుంది. మన చేత్తో తెలిసి తెలియక చేసినటువంటి తప్పులు, దోషాలు, కర్మలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసుకోండి, మీకు అద్భుతంగా సిద్ధిస్తుంది. మరుసటి రోజు నుంచి మీరు గమనించినట్లయితే మీకు బాగా కలిసి రావటము, సంపాదన పరంగా ఎదగటం చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఇలా మనకి బాగా కలిసి వచ్చి ఆ ఒక్క రూపాయి మనకు కోట్ల రూపాయలు తీసుకొచ్చి పెడుతుంది, లక్షలు కోట్లు వచ్చేటట్లుగా చేస్తుంది. కావాలంటే మీరు ఒకసారి ప్రయత్నించి చూడండి, ఫలితం చూసి మీరే ఆశ్చర్యపోతారు. అర్థమైంది కదండి? సోమవారం రోజున రూపాయి బిళ్ళ పరిహారం అనేది సరిసమానమైందని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్పడం అనేది జరిగింది. కాబట్టి చక్కగా ఒక్క రూపాయి బిళ్ళతో ఈ పరిహారం చేసి మీ తలరాతను మార్చుకోండి. ఇలా అర్థమైంది కదా? మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులకు కూడా షేర్ చేయండి. మన ఛానల్ను చూస్తున్నట్లయితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాము. నమస్కారం.